నెల్లూరు జిల్లా కొండాపురం మండలం చింతలదేవి గ్రామంలో మిశ్రమ పశు గణాభివృద్ధి క్షేత్రంలో జాతీయ కామధేనువు పునరుత్పత్తి కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది దక్షిణ భారతదేశంలో రెండోదిగా జిల్లాకు మంజూరైంది. ఉపరాష్ట్రపతిగా ముప్పవరపు వెంకయ్య నాయుడు కేంద్ర స్థాయిలో జిల్లాకు ఒక గుర్తింపు తేవాలి అన్న తలంపుతో 2014-15న ప్రాజెక్టు తీసుకొచ్చారు. 2016 ఉగాది రోజున సంప్రదాయంగా శంకుస్థాపన మహోత్సవం చేశారు. ఈ ప్రాజెక్టుకు యొక్క ముఖ్య ఉద్దేశం దేశవాళీ మేలిరకమైన పశుజాతి సంతతిని అభివృద్ధి చేసి రైతులకు అందించాలని లక్ష్యం పెట్టుకున్నారు. వివిధ రాష్ట్రాల నుంచి కేంద్రానికి తీసుకొచ్చిన పశువుల వీర్యంతో కొత్త జాతులను ఉత్పత్తి చేయడం, అండముల్లో రైతుల పశువుల్లో ప్రవేశపెట్టడం జరుగుతుంది. తద్వారా రైతులకు నాణ్యమైన పశువులు అందుతాయి. పాల ఉత్పత్తిని పెంపొందించి రైతులకు మంచి చేయాలనే ఉద్దేశంతో ఈ మహత్తరమైనటువంటి లక్ష్యంతో ఏర్పాటు చేసిన నేషనల్ కామధేను సెంటర్ 250 కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. తొలి విడత 25 కోట్లు మంజూరు చేసి బయోగ్యాస్ పిండోత్పత్తి కేంద్రం తాగునీటి సరఫరా కోసం 12.5 కోట్లు మంజూరు చేసింది. 150 ఎకరాల్లో గ్రాస్ పెంచేందుకు ట్రింకర్లు ఏర్పాటు చేసి వాటి యొక్క పశుగ్రాస్ కోసం నిధులు ఏర్పాటు చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం సహకారంతో దేశంలోనే రెండవ కామధేనువుగా నెల్లూరు జిల్లాలో ఏర్పాటు చేసినటువంటి ఈ మహత్తరమైనటువంటి పశుగణాభివృద్ధి సంస్థ పనులు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లు మారింది. మూగ జీవుల రోదనలు చెప్పతరం కానివి. వీటికి ప్రతిరోజు మెట్ట ప్రాంతం కావడంతో భూగర్భ జలాలు అడుగంటిపోవడంతో నీటి కొరత ఏర్పడింది. సోమశిల జలాలు రాళ్లపాడు ప్రాజెక్టుకు ఉప్పుటేరు ద్వారా వస్తున్నప్పటికీ 25 కిలోమీటర్ల దూరంలో ఉన్న రాళ్లపాడు ప్రాజెక్టు నుండి చింతలదేవి కామధేను సెంటర్కు పైప్ లైన్ ద్వారా టెండర్ వేసి పనులు ప్రారంభించినా అది పూర్తి కాలేదు. మూగజీవాలకు త్రాగునీరు ఎద్దడి ఏర్పడి మూగజీవాలు రోదనతో అలమటించిపోతున్నాయి. పచ్చిగడ్డి లేక బక్కచిక్కి రోగాల బారిన పడుతున్నాయి. అక్కడున్నట్టు అధికారులు చోద్యం చూస్తున్నట్లు చూస్తున్నారే తప్ప వాటి పర్యవేక్షణ లోపం ఉందనే చెప్పాలి. ఇంతటి మహత్తరమైనటువంటి పశుగణాభివృద్ధి సంస్థపై రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం సహకారంతో ఏర్పాటైన ఈ సంస్థ కేంద్ర ప్రభుత్వం నుండి రాష్ట్ర ప్రభుత్వం, గత ప్రభుత్వం గాని ఎప్పటి ప్రభుత్వం గాని నిధులు మంజూరు చేయడంలో నిర్లక్ష్యం వహించిందని చెప్పాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉత్తర పలుకులు పలుకుతున్న అంతరించిపోతున్న పశుజాతి పరిరక్షించడం కోసం 250 కోట్ల నిధులు కేటాయించినప్పటికీ వాటి నిధులు మంజూరు చేయడంలో ప్రభుత్వ వైఫల్యం చెందింది. నెల్లూరు జిల్లాకు చెందినటువంటి ఆవులను 1868లో ప్రజలకు తరలించడం జరిగింది. నెల్లూరు జాతి ఆవులకు ప్రత్యేకతలున్నాయి. అధిక ఉష్ణోగ్రతలను తట్టుకునేందుకు తలసరి చర్మం కలిగి ఉండడంతో పాటు తెల్లటి రంగు కలిగి ఉండడం, వ్యాధి నిరోధక శక్తి ఎక్కువగా ఉండడంతో వైరస్ బారిన పడకుండా ఉండడం ఇక్కడి ప్రత్యేకత. అయితే బ్రెజిల్లో ఇటీవల కాలంలో ఒక కంపెనీకి చెందిన సంస్థ కనీవిని ఎరుగని రీతిలో ప్రపంచ స్థాయిలో అత్యంత ధర కలిగినటువంటి నెల్లూరు జిల్లా ఆవును 35 కోట్ల 30 లక్షల రూపాయలకు అత్యంత ధర పలికి ప్రపంచ స్థాయిలోనే నెల్లూరు జిల్లా ఆవులకు ప్రత్యేక స్థానం కలిగించినటువంటి ఘనత కూడా కలిగింది. బ్రెజిల్లో నెల్లూరు జిల్లా ఆవు వీర్యం అర మిల్లీ లీటర్ల వీర్యం 4 లక్షల రూపాయలకు అమ్ముడుపోవడం గొప్ప విషయమే. ఇంతటి నెల్లూరు జిల్లా ఆవులకు ప్రత్యేకత ఉండి దేశంలోనే రెండవ కామధేను ప్రాజెక్టుగా ఏర్పాటు చేసుకుని ప్రపంచ స్థాయిలో నెల్లూరు జిల్లాకు రికార్డు స్థాయిలో ధర పలికి వాటి వీర్యం సైతం లక్షల రూపాయలతో అమ్ముతున్నటువంటి ఈ పరిస్థితుల్లో పశుగణాభివృద్ధి సంస్థ ఏర్పాటు చేసి వాటి యొక్క పరికరాలు అందుబాటులో లేకపోవడం, వీటి పరిరక్షణ లోపించడం అధికారుల వైఫల్యం, ప్రభుత్వ నిర్లక్ష్య ధోరణితో దేశంలోని రెండవ కామధేనువుగా ప్రాజెక్టు ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్టు అభివృద్ధికి నోచుకోక, నిరుద్యోగ వ్యవస్థ పూడ్చక, నిధులు దుర్వినియోగంతో ఒక మహత్తరమైనటువంటి ప్రాజెక్టు నీరుగారిపోయిందని చెప్పాలి. ఇప్పటికైనా ప్రభుత్వాలు స్పందించి కామధేను ప్రాజెక్టుపై శ్రద్ధ చూపి వాటి పర్యవేక్షణలో వాటి బాగోగులను చూసి పిండోత్పత్తి అభివృద్ధి చేసి వీర్యం రైతులకు అందించి మెరుగైనటువంటి పాల ఉత్పత్తి రైతులకు అందించి వారి అభివృద్ధికి దేశ ఘనతకు తోడ్పడాలని కోరుకుంటూ.
అందరికీ నమస్కారం. నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం కొండాపురం మండలంలో కామధేను ప్రాజెక్టు చింతలదేవి గ్రామంలో నిర్మించడం జరిగింది. ఆ కామధేను ప్రాజెక్టు 2700 ఎకరంతో గత దశాబ్దాల కాలం నుంచి అది ఆ ప్రాజెక్టు నెలకొని ఉంది. గత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మా పెద్దలు కొంతమంది దానికి 250 కోట్లు నిధులు తెచ్చి ఆవులు బక్కజిక్కిపోయిన తరుణంలో వాటికి మేత కానీ బోర్లు వేసి దానికి సొప్ప, పశు వైద్యము అన్నీ సక్రమంగా చేసి దాన్ని డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఈ 5 సంవత్సరాలలో ఆగిపోయిన నిధులు తేవటంలో కానీ, అధికారులు దుర్వినియోగం చేయటంలో అరికట్టడంలో కానీ విఫలమై ఇప్పుడు ఆ దానానే అధికారులు సొంత జోబుల్లోకి మలుచుకొని ఆ కామధేను ప్రాజెక్టును నిర్వీర్యం చేయటం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు దానికి ఉన్న నిధులు రేపు రాబోయే తెలుగుదేశం ప్రభుత్వంలో కాకర్ల సురేష్ ఆధ్వర్యంలో నిధులు వెచ్చించి ఆ కామధేను ప్రాజెక్టుని పూర్వవైభవం తీసుకొస్తామని తెలియజేస్తున్నాం. ఈ కామధేను ప్రాజెక్టు, ఈ కామధేను బ్రీడింగ్ సెంటర్ తేవటం ఉద్దేశం ఈ ప్రాజెక్టులో ఉత్పత్తి చేసి బ్రీడింగ్ సెంటర్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో నిర్మించడం జరిగింది. జిల్లా అధికారులు కానీ ఇక్కడ ఉన్న అధికారులు కానీ నిర్లక్ష్యం చేసి ఉన్నతాధికారులు కూడా పట్టించుకోకపోవడంతో ఈ బ్రీడింగ్ సెంటరు రోజు రోజుకి శిథిలావస్థలో పడుతుంది. ఇప్పటికైనా కానీ జిల్లా అధికారులు దృష్టి పెట్టి ఈ కామధేను ప్రాజెక్టుని, బ్రీడింగ్ సెంటర్ని అభివృద్ధి చేసే పదంలో చూడవలసిందిగా కొండాపురం మండలం తరపున విజ్ఞప్తి చేస్తున్నాం.
కొండాపురం మండలం చింతలదేవి పశు పరిశోధనా క్షేత్రం స్థానంలో జాతీయ కామధేను ఉత్పత్తి కేంద్రాన్ని ఒకదాన్ని ప్రారంభించారు. 2014లో అప్పటి ఎన్డీఏ గవర్నమెంటు, ఎన్డీఏలో భాగస్వామ్యమైన తెలుగుదేశం ప్రభుత్వం మంజూరు చేయించడం జరిగింది. దాని ఉద్దేశం ఇక్కడ మేలైన పశువుల నుంచి తీసిన వీర్యంతో రైతులకు మేలు రకం పశువులను సమకూర్చుటకు ఏర్పాటు చేయటం జరిగింది. దీనికి నిధులు తగినంత వస్తున్నా ఇక్కడి అధికారుల అవినీతి మరియు నిర్లక్ష్యం కారణంగా లక్ష్యం నెరవేరకుండా ఉన్నది. ఉత్తర భారతదేశంలో ఒకటి, దక్షిణ భారతదేశంలో ఒకటి, రెండు ప్రారంభించారు. కానీ ఉత్తర భారతదేశంలో ఇది పూర్తి స్థాయిలో వినియోగం లేకొచ్చింది. ఇది ఇంతవరకు ఒక అడుగు కూడా ముందుకు పడలేదు. దీనికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్య వైఖరి కారణంగా కనిపిస్తుంది. ఈ ప్రాజెక్టు వలన ఈ ప్రాంతంలో నిరుద్యోగ యువకులకు ఉద్యోగ అవకాశాలు, ఈ ప్రాంత ప్రజలకు ఉపాధి హామీ లభిస్తుందని ఎంతో ఆశతో ఎదురు చూశారు. ఇకనైనా ఈ ప్రభుత్వం తక్షణం స్పందించి దీని యొక్క నిర్మాణాన్ని పూర్తి అయ్యేటట్లు చేసి రైతులకు మేలు జరిగేలా చూడవాలని కోరుకుంటున్నాం. అలాగే మన ఒంగోలు జాతి పశువులు గతంలో ఈ ఈ ఈ ఫారంలో ఒంగోలు జాతి ఆవులను పెంచేవారు. ఇవి ప్రపంచ ప్రసిద్ధి చెందినవి. ఇవి బ్రెజిల్ దేశాల లాంటి దేశాల్లో ఎంతో అత్యధిక ధర పలుకుతున్నాయి. అలాంటి జాతులను వృద్ధి చేయాల్సింది పోగొట్టి ఈ యొక్క అధికారులు అవినీతి, వాటికి సరైన మేత లేకుండా అవి రోగాల బారిన పడుతున్నాయి. తక్షణం జిల్లా కలెక్టర్ తక్షణం స్పందించి దీనికి బాధ్యులైన వారిపై తగిన చర్యలు తీసుకొని ఈ యొక్క ప్రాజెక్టును త్వరితగతిన పూర్తి చేయాలని కోరుకుంటున్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు దిలీప్ కుమార్. మాది ఉదయగిరి నియోజకవర్గం కలిగిరి. ఈ ఉదయగిరి నియోజకవర్గం మన రాష్ట్రంలోనే బాగా వెనుకబడిన నియోజకవర్గం అంటారు. కానీ మన ఒక గొప్ప విషయం ఉంది ఉదయగిరికి. ఉదయగిరి కోట ఉంది. అలా విధంగా కొండాపురం మండలంలో మన భారతదేశంలో ఉన్న బ్రీడింగ్ సెంటర్లో బ్రీడింగ్ సెంటర్లు రెండే ఉన్నాయి. అది ఒకటి ఉత్తర భారతదేశంలో ఉంటే ఒకటి దక్షిణ భారతదేశంలో ఉంది. ఈ దక్షిణ భారతదేశం మొత్తంలో కలిపి కూడా మన కొండాపురంలో గడిచిన ప్రభుత్వం అంటే 2014 నుంచి 19 వరకు ఉన్న బీజేపీ ప్రభుత్వం ఆధ్వర్యంలో వెంకయ్య నాయుడు గారు తన సొంత నేలకు ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో కొండాపురంలో 250 కోట్లు వెచ్చించి ఒక కామధేను బ్రీడింగ్ సెంటర్ అని చెప్పేసి కొండాపురం మండలంలో స్టార్ట్ చేయడం జరిగింది. అయితే కేంద్రం ఈ సంస్థకు కొంత నిధులు కేటాయించి దాన్ని డెవలప్ చేయాలని చూస్తున్నా కానీ మన రాష్ట్ర ప్రభుత్వాలు దాన్ని పట్టించుకున్న దాఖలాలు లేవు. ఇప్పుడు అక్కడ కొన్ని ఆవులు అవి అక్కడ సాగుతున్నారు. వాటిని అక్కడ ఉండే వాళ్ళు ఇప్పుడు వాళ్ళకి డబ్బులు లేక పట్టించుకున్న నాదులు లేరు. వాటి సైజ్ చూస్తే బాగా బక్క చిక్కిపోయేసి అసలు వాటి తిండి మేత లేక దానా లేక చాలా దీన పరిస్థితిలో ఉన్నాయి. మూగజీవుల బాధ అనేది వర్ణాతీతం, అది చెప్పలేని బాధ అనమాట. అంటే వాటికి నోరు లేని మూగజీవాలు కాబట్టి వాటి బాధను అవి వర్ణించలేవు. కాబట్టి అటువంటి వాటిని ఎవరు పట్టించుకున్న దాఖలాలు లేవు. రానున్న రోజుల్లో కొత్త ప్రభుత్వం ఏర్పడుతుంది. ఆ కొత్త ప్రభుత్వం ఏదైనా కావచ్చు, ఈ ప్రాజెక్ట్ని కేంద్రం ద్వారా సలహా తీసుకొని వాళ్ళ బడ్జెట్ ఇస్తారు కాబట్టి దాన్ని బాగా డెవలప్ చేయాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకనే కోరుకుంటున్నామంటే మన నెల్లూరు జిల్లాలో రీసెంట్గా మనం చూసుకుంటే మన నెల్లూరు జిల్లాకు చెందిన ఒక ఆవు జాతి 35 కోట్ల 30 లక్షలు పలికింది దేశంలో. అంటే అంత గొప్ప ప్రాముఖ్యత ఉన్న నెల్లూరు జిల్లాలో మన ఉదయగిరి నియోజకవర్గంలో ఈ బ్రీడింగ్ సెంటర్ ఉంది. దాన్ని డెవలప్ చేసుకోవడానికి ప్రభుత్వం ముందుకు రావాలి. అది డెవలప్ చేస్తే కొంతమంది యువతకు కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ఉంటుంది. ఉద్యోగాలు కూడా అక్కడ వచ్చే ఛాన్సులు ఉన్నాయి. కాబట్టి దీనిపైన దృష్టి సారించాలని చెప్పేసి ప్రభుత్వాలకు విన్నవించుకుంటున్నాం.